ఇట్టి దేవాలయము స్వామివారు శిలా సాలగ్రామ రూపంలో.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మీరు చాలామంది విగ్రహ రూపంలో అయితే చూసుంటారు. కానీ ఒక శిలలో ఒక శిలలో అది కూడా శాలిగ్రామ రూపంలో ఉండి శ్రీ వెంకటేశ్వర స్వామి వారైతే మనకి ఇక్కడ దర్శనం అయితే ఇస్తున్నారు. ఇలాంటి గుడులు అయితే చాలా అంటే చాలా అరుదుగా ఉంటాయి.
మరి ఈ యొక్క దేవాలయం ఏ విధంగా వెలిసిందంటే, కాకతీయ సామ్రాజ్యంలో రుద్రమరాజు అనేటువంటి రుద్రమరాజు ఈ మార్గమున వరంగల్ నుండి కూడా పానగాళ్ళు వెళ్ళే మార్గంలో ఈ యొక్క దేవాలయం దగ్గర వచ్చి సేద తీర్చుకుంటుండగా, అంటే విశ్రాంతి తీసుకున్న సమయంలో స్వామివారు స్వప్నంలో కనబడి ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించినట్టుగా మా పూర్వీకుల ఆధారంగా ఉన్నాయి. సంతానం కాని వాళ్లకు గరుడ ప్రసాదం అందజేయబడుతుంది. తప్పకుండా సంతానం కాని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ గరుడ ప్రసాదం స్వీకరించినట్టయితే తప్పకుండా సంతానం కలుగుతుంది అని చెప్పేసి కూడా ఇక్కడ ప్రతీక అనమాట.
ఇక్కడ విశిష్టత ఏంటంటే శాలిగ్రామం రూపము ఫస్ట్, రెండోది స్వయంభూమూర్తి రెండోది, మూడోది స్వయంగా వెంకటేశ్వర స్వామి వారి కలలో కనపడి ఇక్కడ కట్టమని చెప్పి గుడి ఆదేశించారనమాట. సో చూడండి ఎంత మంచి గుడో మీరే ఆలోచించండి. సో తప్పకుండా రండి ఈ గుడికైతే. సో ఈ శిలా శాలిగ్రామ వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళాలంటే మనకి హైదరాబాద్ నుంచి అయితే బస్సెస్ అయితే ఉంటుంది. టూ అవర్స్ అయితే జర్నీ టైమ్. సో మనకి ఎంజీబీఎస్ బస్ స్టాండ్ ఉంటుంది కదా, ఎంజీబీఎస్ బస్ స్టాండ్ నుంచి అయితే మనకి నల్గొండ వెళ్ళడానికి అయితే బస్సెస్ ఉంటుంది. సో ఎంజీబీఎస్ నుంచి మనకి ఈ నార్కెట్పల్లికి వెళ్ళడానికి వన్ ఎయిటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. So after one and half hour తర్వాత మనకి ఇక్కడ నార్కెట్పల్లి బైపాస్ దగ్గర అయితే నేను దిగాను. అక్కడి నుంచి మనం ఈ నార్కెట్పల్లి బస్ స్టాండ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ నార్కెట్పల్లి బస్ స్టాండ్ నుంచి మనకైతే మోత్కూర్ వెళ్ళే బస్సులు అయితే ఉంటుంది. సో ఈ మోత్కూర్ వెళ్ళే బస్సులే మనకి ఈ శాలిగ్రామం వెంకటేశ్వర స్వామి వారి గుడి దగ్గర వరకు అయితే వెళ్తుంది కాబట్టి సో ఇప్పుడైతే మనకి ఈ మోత్కూర్ బస్ అయితే వచ్చిందనమాట. సో ఈ మోత్కూర్ బస్ అనేది ఈ గుడి వరకు అయితే వెళ్తుంది. సో ట్వంటీ రూపీస్ అయితే మనకి ఛార్జ్ చేస్తారు నార్కెట్పల్లి నుంచి మోత్కు ఈ వెంకటేశ్వర స్వామి వారి గుడి వరకు. సో ఫైనల్లీ ఇప్పుడైతే మనం గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. శిలా శాలిగ్రామం గుడి నార్కెట్పల్లిలో ఉంటుంది. అలాగే గుడి విశిష్టత ఏంటిది, అలాగే గుడి చరిత్ర ఏంటిదో కూడా మనం ఈ ఆలయంలో అర్చకులు వారిని అడిగి మనం అయితే తెలుసుకుందాం. సో ఈ గుడికి రావాలంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నల్గొండ బస్ ఎక్కి దాని తర్వాత మీరు ఇక్కడ నార్కెట్పల్లి దగ్గర దిగి ఆ నార్కెట్పల్లి నుంచి ఈ మోత్కూర్ వెళ్ళే బస్ అయితే ఎక్కాల్సి ఉంటుంది. అప్పుడు మీరు శిలా శాలిగ్రామం గుడి దగ్గరికి అయితే వచ్చేస్తారు. దాంతో పాటు ఏంటంటే ఇప్పుడు మనము గుడి విశిష్టత, దాని తర్వాత ఈ శిలా శాలిగ్రామంలో ఎందుకు వచ్చారు వెంకటేశ్వర స్వామివారు, ఇవన్నీ మనము లోపలికి వెళ్ళి అర్చకుల వారితో తెలిసి కనుక్కుందాం. చలో పదండి ఇప్పుడైతే.
మనం ఫస్ట్ రాగానే మనకి ఈ గోపురం అయితే ఉంటుంది. సో ఈ గోపురం నుంచి మనకి ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే మనకి ఇక్కడ జయి విజయులు ఇద్దరైతే ఉన్నారు ద్వారపాలకులుగా. ఇదిగోండి ఇక్కడ జయి విజయులు. ఈ జయి విజయులే శాపాలకు గురయ్యి ఏడు జన్మలు తీసుకొని విష్ణుమూర్తికి ఎనిమిగా, విష్ణుమూర్తికి ఎదురుగా వచ్చి నిలబడతారన్నమాట. రావణాసురుడు, దాని తర్వాత కుంభకర్ణుడు, సో ఇలాగ ఇవి ఏవైతే ఉన్నాయో అలాగా ఏడు జన్మలు అలాగ ఎత్తి విష్ణుమూర్తిని అయితే ఎదిరించడానికి ఉంటారన్నమాట. సో అది. సో ఇలాగా లోపలికైతే నడుచుకుంటూ వెళ్దామా. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, నడుచుకుంటూ రాగానే మనకి ఇక్కడ హనుమంతుల వారి పెద్ద విగ్రహం అయితే కనిపిస్తుంది. ఎదిగోండి. సో ఈ ముందు హనుమంతుల వారిని అయితే దర్శించుకొని, నాకు తెలిసినంత వరకు ఒక ఈజీగా ట్వంటీ ఫీట్ అయితే ఉంటుంది ఆ హనుమంతుల వారి విగ్రహం అయితే. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో, ఈజీగా ట్వంటీ ఫీట్ అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే మనం గుడి లోపలికైతే వెళ్ళిపోదాం, పదండి. ఇలాగా లోపలికైతే వెళ్దాం. సో రాగానే మనకి ఇక్కడ ఒక మంచి కుండం కూడా కనిపిస్తుంది, ఇది చూడండి. సో మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, సో ఈ గుడి వచ్చేసి మనకి శివుడు ఇంకా వీరభద్ర స్వామి వారి గుడి. ఎంత బాగున్నాయి, లోటస్ కూడా ఉన్నాయి ఇక్కడ. లోటస్ కూడా కనిపిస్తుంది మీకు ఇక్కడ చూస్తున్నట్టయితే. ఎదిగోండి లోటస్ కూడా ఉన్నాయి. ఈ ఎండాకాలం అయిపోవడం వల్ల కొంచెం ఇలాగ అయిపోయినాయి, కానీ ఇది ఒకవేళ మీరు వింటర్ టైం అలాగ వచ్చి ఉంటే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ కుండం కూడా చాలా బాగున్నాయి, ఇది చూడండి ఎంత బాగుందో. సో ఇప్పుడైతే ఇలాగా ఇక్కడ కుండం ఉంది కదా, ఇక్కడ నుంచి నడుచుకుంటూ అయితే వెళ్దాం.
మీకు ఈ గుడులు కనిపిస్తున్నాయి కదా, ఈ గుడులని ద్వికూట ఆలయాలు అంటారు. అంటే రెండు గుడులకి ఒకటే మండపం అయితే ఉంటుంది. వాటిల్ని ద్వికూట ఆలయాలు అని పిలుస్తారనమాట. మనకి త్రికూట ఆలయాలు కూడా ఉంటాయి. అక్కడ ఏంటంటే మూడు గుళ్ళు కలిపి ఒక్కటే మండపం ఉంటుంది. సో అవి త్రికూట ఆలయాలు. సో మనకి ఇక్కడ కనిపిస్తున్నవి ద్వికూట ఆలయాలు అన్నమాట. ఇక్కడ చూడండి, గోపురం పైన మనకి ఇక్కడ విష్ణుమూర్తి వారు అయితే ఉన్నారు. విష్ణుమూర్తి పక్కన ఇద్దరు దేవతలు అయితే ఉన్నారు. సో చెప్పాను కదా ఇదే శివాలయం అని చెప్పి. సో శివాలయానికి ఇక్కడ మనకి ముందైతే నందీశ్వర స్వామి వారు అయితే ఉన్నారు. సో నందీశ్వర స్వామి వారికి కరెక్ట్ ఆపోజిట్లో మనకైతే శివుడు శివుడు పార్వతి శివుడు అయితే ఉన్నారు. ఇక్కడ శివలింగం అయితే ఇక్కడ ఉంది. చాలా పురాతనమైన శివలింగం లాగైతే ఉంది. లింగం చుట్టూ ఉన్నది యోని. ఇది శక్తిని సూచిస్తుంది. లింగయోగము సృష్టి శక్తికి సంకేతం. శివలింగం పరమశివుని నిరాకార రూపం. ఇది సృష్టి స్థితి లయకు సంకేతం. శివలింగం మీద అభిషేకం చేసిన తర్వాత ఆ అభిషేకం నీళ్లు పోవడానికి ఒక చిన్న గ గొట్టం కూడా ఉంది ఇక్కడ.
ఈ శివుడి మీద
ఏదైతే జలం వేస్తారో అలాగే పాలాభిషేకం అవన్నీ చేస్తారు కదా, అభిషేకం అవన్నీ, అభిషేకం నుంచే మీకు ఇక్కడ కనిపిస్తుందా, ఇలాగా వచ్చి ఇక్కడ మనకి ఇక్కడ నుంచి కోనేరు ఉంటుంది అన్నమాట. ఇలాగా వెనక్కి నడుచుకుంటూ వస్తే ఆ వాటర్ అనేటివి ఇక్కడ చేరుతుంది. ఇదిగోండి ఈ చిన్న కోనేరులో. ఇదిగోండి ఇవి శివుడి మీద చేసిన అభిషేకం ఇవి అవన్నీ అన్నమాట ఇక్కడ చేరుతున్నాయి ఇవన్నీ. దాని తర్వాత అక్కడ ఒక కుండం మీకు ఇందాక చూపించాను ఆ కుండం కూడా. ఇది వీరభద్ర స్వామి వారి గుడి. Her her Mahadev, her her Mahadev, her her Mahadev. అలాగే ఇప్పుడైతే ఈ పక్కనే ఉన్న ఇంకో గుడి ఉంది కదా, సో ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు చూద్దాం. సో ఈ గుడిలో అయితే శివుడు ఉన్నాడు కదా, శివుడు పార్వతి మాత. దాంతోపాటు ఇక్కడ వచ్చేసి మనకి వీరభద్ర స్వామి వారు అయితే ఉన్నారు. సో ఇప్పుడైతే మనం వీరభద్ర స్వామి వారి పైన ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ గోపురం మీద, ఈ గోపురం మీద కూడా మనకైతే వీరభద్ర స్వామి వారు అయితే కనిపిస్తున్నారు. మెడలో పుర్రె మాల వేసుకొని, దాంతోపాటు ఒక చేతిలో త్రిశూలం, ఇంకో చేతిలోనేమో కత్తి, దాంతోపాటు మిగతావైతే ఉన్నాయి. సో ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్ళి ఈ వీరభద్ర స్వామి వారిని అయితే దర్శించుకుందాం, పదండి.
జై వీరభద్రస్వామి. ఈ వీరభద్ర స్వామి వారే దక్షుడు తలనైతే నరికారు. వీరభద్రుడు పుట్టింది ఒకటే ఒక కారణం, అది దక్షుడిని తల నరకడం కోసం. ఎందుకంటే సతీమాత ఎప్పుడైతే యజ్ఞంలో దుంకి చనిపోతుందో అప్పుడు శివుడి ఉగ్రరూపం దాల్చి తన జటలో నుంచి ఒక జటని విసిరి భూమి మీద కొట్టగా భూమిలో నుంచి పుట్టిన అతనే ఈ వీరభద్ర స్వామి. ఈ వీరభద్ర స్వామి వారే ఆ దక్షుడిని తలనైతే నరికారు. సో శివుడి అంశం. సో ఈయనను కూడా దర్శించడం నాకు చాలా చాలా భాగ్యంగా ఉంది. అంటే ఒక సంతృప్తిగా అయితే ఉంది ఇప్పుడైతే. చలో ఇప్పుడు వెళ్ళి మనం మెయిన్గా శిలలో ఉండే శాలిగ్రామంలో ఉండే మనం విష్ణుమూర్తిని అయితే ఇప్పుడు మనం దర్శించుకోవడానికి అయితే వెళ్దాం. నాకైతే వ్యూ అయితే చూడండి, అసలు నా బ్యాక్గ్రౌండ్ వ్యూ అసలు ఎంత బాగుందంటే అదంతా కొలను, నా బ్యాక్గ్రౌండ్లో ఉన్నదంతా చాలా బాగుంది ఈ టెంపుల్ అయితే. అందరూ రావాల్సిన టెంపుల్ ఇది. ఎందుకంటే అందరూ రావాల్సిన టెంపుల్, ఎందుకంటే శిలాశాల గ్రామంతో ఉన్న టెంపుల్ కదా. సో చాలా తక్కువగా ఉంటాయి శిలాశాల గ్రామంతో ఉన్న టెంపుల్స్ అయితే. సో అందుకు మిస్ చేయకండి. సో ఈ గుడి కరెక్ట్గా శివాలయానికి కరెక్ట్గా పక్కకే మనకి ఇక్కడైతే యాగశాలం అయితే ఉంటుంది. ఈ యాగశాలం అంటే ఏం లేదండి, యాగాలు చేస్తారు కదా, ఆవాహనం. సో ఇవన్నీ ఇక్కడైతే చేస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ యాగశాల ఉందండి. నార్మల్గా అయితే మనం ఆ దుర్గా అమ్మ వారి దగ్గర అయితే మనకి చండీ హోమం ఇట్లాంటివి అయితే చేస్తారు కదా. సో ఇలాగా ఇక్కడ యాగశాల అయితే ఉంది. సో ఇప్పుడైతే మెల్లగా నడుచుకుంటూ వెళ్దామండి. ఇక్కడ రాగానే మనకి ఇక్కడ తులసి మాత. ఈ గుడికి వచ్చిన వాళ్ళు చాలామంది మెయిన్గా ఇక్కడ తులసి మాత ఉంటారు. ముందుగా తులసి మాతని దర్శించుకుని అప్పుడు మీరు నారాయణ స్వామి వారి గుడికైతే వెళ్ళండి. ఎందుకు చూసి వెళ్ళాలి అని చెప్తున్నారంటే, నారాయణమూర్తి వారు శాలిగ్రామ రూపంలో రావడానికి, ఆయన శాపానికి గురవ్వడానికి కారణం కూడా తులసి మాతనే. అసలు ఎవరు ఈ తులసి మాత? ఎందుకు శాపం పెట్టింది నారాయణ స్వామి వారికి? నారాయణ స్వామి వారు ఏం చేశారు తులసి మాత శాపం పెట్టడానికి కారణమైనరు అంటే, తులసి మాత అసలు పేరు వృంద. ఈ వృంద ఒక అసురుడిని పెళ్లి చేసుకుంటుంది అనమాట. ఆ అసురుడే జలాసంధురుడు. ఈ జల ఈమె పూజ వల్ల ఈ అసురుడు, ఈ జలాసంధుడు అమరుడు అయిపోతాడని తెలుసుకున్న విష్ణుమూర్తి ఈమె పూజని భంగపరచాలి అని అనుకున్నాడు. ఈ అసురుడు అమరుడు అవ్వకుండా ఉండడానికి కోసమే ఈ పూజనైతే భంగపరుస్తాడు. అప్పుడు ఈ వృంద ఒక శాపం పెడుతుంది. ఏ శాపం అంటే, నేను ఒక తులసి మొక్కగా మారిపోతాను, దాంతోపాటు మీరు శాలిగ్రామ రూపంలో మీరు మారిపోతారు అని చెప్పి విష్ణుమూర్తికి శాపం పెడుతుంది. అలా శాలిగ్రామ రూపంలో మన వెంకటేశ్వర స్వామి వారైతే ఇక్కడ ఉంటారనమాట.
రాగానే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ నుంచి మనకి స్వామివారి పాదాలను అయితే దర్శించుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే మనం స్వామివారి పాదాలను దర్శించుకోవడానికైతే వెళ్దాం. పద ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ లైన్. సో ఈ లైన్ని చూసుకుంటూ ఇక్కడ కింద మీకు కనిపిస్తుంది కదా ఈ పెయింట్. సో ఈ పెయింట్ దాంతోపాటు ఇక్కడ యారో మార్క్స్ కూడా కనిపిస్తున్నాయి కదా. సో ఈ ఇదే డైరెక్షన్స్లో మనమైతే కిందకి వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి ఈ వెళ్ళే దారిలోనే మనకి ఇక్కడ చిన్న కొలను కూడా ఉంటుంది. సో ఇక్కడ చూడండి. అలాగే చాలా ప్రకృతి కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మొత్తం పంట పొలాలు అవన్నీ అయితే ఇక్కడ ఈ ఊర్లో అయితే చాలా బాగున్నాయి. సో ఇలాగ నడుచుకుంటూ రాగానే మనకి ఇక్కడైతే మనకి స్వామివారి పాదాలు అయితే ఉంటుంది. సో అందరూ దర్శనం అయితే చేసుకోండి స్వామివారి పాదాలు అయితే. ఇదిగోండి, ఇది నిజమైన స్వామివారి పాదాలంట. స్వామివారి పాదముద్రలు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయండి. అలాగే ఇక్కడ స్వామివారి పాదముద్రల్లో మనకి ఇక్కడ గంధము, పసుపు, అలాగే కుంకుమ ఈ మూడు అయితే ఇక్కడ పెట్టారండి. మీరు చూస్తున్నట్టయితే ఇదిగోండి గుడి వచ్చేసి మనకు అక్కడ ఉంది. గుడికి కరెక్ట్గా ఇటు సైడ్ మనకి స్వామివారి పాదాలు అయితే ఉంటుంది. ఈ స్వామివారి పాదాలు కూడా మనం దర్శనం చేసుకొని వెళ్దాం. ఇక్కడైతే మన స్వామివారి పాదాలు స్వామివారి పాదాలు కూడా దర్శనం అయితే అయిపోయింది నాది. ఇప్పుడైతే స్వామివారి పాదాలను కూడా దర్శించుకోండి ప్రతి ఒక్కరు. స్వామివారి పాదాలను దర్శించుకున్న తర్వాత పైకి రాగానే ఇక్కడ కళ్యాణ మండపం అయితే ఉంటుందండి. ఇది ఈ కళ్యాణ మండపంలో అప్పట్లో చేసుకునే వాళ్ళు, ఇప్పుడైతే ఎక్కువగా ఏం లేకుండే. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ విశ్వక్సేనుడి విశ్వక్సేనుడి గుడి అయితే ఉందండి. పద ఇప్పుడు వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం. సో ఇదే ఇదే అండి విశ్వక్సేనుడి వారి గుడి. ఈ విశ్వక్సేనుడి పేరు కూడా మీరు చూసుకున్నట్టయితే విశ్వ అంటే సమస్త జగత్తు అని అర్థం. అలాగే సేన అంటే సేనాధిపతి, సైన్యాధ్యక్షుడు అని కూడా అర్థం వస్తుంది. సో అది విశ్వక్సేన అనే పేరుకి అర్థం. ఈ విశ్వక్సేనుల వారు శ్రీ మహావిష్ణువు యొక్క ప్రధాన సేనాధిపతి. అలాగే విశ్వక్సేనుడు అసురులు, రాక్షసుల నుండి యజ్ఞాలు, పూజల్ని రక్షించే బాధ్యత వహించేవాడు. ఇదండి గుడికి కరెక్ట్ లోపలికి రాగానే మనకి ఎలాగైతే ఉంటుంది గుడి అయితే. సో ముందుగా ఇక్కడ మీకు కనిపిస్తున్నట్టయితే గుడి ఆర్చ్ లోపల పైన మనకి వెంకటేశ్వర స్వామి వారు శంకు చక్రాలతోని మనకి అభయ హస్తంతోనైతే ఉన్నారు. అలాగే దాని ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ మన ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు.
ఈ ఆర్చ్కి ఇటు సైడ్ వచ్చేసి మనకి గరుక్మంతుడు, గరుక్మంతులు వారైతే ఇక్కడ ఉన్నారండి.
ప్రతిపద్యాం వాసరః వాసరస్తు వద్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథవస్య భగవానరాయస్య శ్రీ భూనీలా గోదాదేవి సమేతః శ్రీ శిలా సాలగ్రామ వెంకటేశ్వర స్వామి దేవతాముద్దిశ్య అస్య భక్తస్య.
సో ఇక్కడ రాగానే మనకి ఈ ధ్వజస్తంభం, ధ్వజస్తంభం అయితే ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ నామంతోనే లోపలికి రాగానే మనకు ఒక ధ్వజస్తంభం అయితే ఉంటుందండి. ఈ ధ్వజస్తంభానికి ధ్వజస్తంభానికి రైట్ సైడ్లో మనకి కొబ్బరికాయలు కొట్టే స్థలం అయితే ఉంటుందండి. ఈ కొబ్బరికాయలు కొట్టే స్థలం దగ్గరే మనకి భక్తులందరూ వచ్చి తమ కోరికలను కోరుకొని కొబ్బరికాయనైతే సమర్పిస్తారండి. అలాగే ఇక్కడ అగరబత్తి కూడా వెలిగించి తమ కోరికలను కూడా కోరుకుంటారు. అలాగే ఇక్కడ ఒక చిన్న వెంకటేశ్వర స్వామివారి విగ్రహం కూడా ఉంటుందండి. సో అందరూ ఇక్కడ పసుపు కుంకుమ ఈ విగ్రహాలకైతే వేస్తారండి. ఇప్పుడు మీకు ఈ గుడి లోపల ఎలా ఉంటుందో అనేది మీకు ఇలా చూపిస్తూ ఉంటానండి, చూడండి. కరెక్ట్ గుడికి రైట్ సైడ్లో మనకి ఇందాక విష్ణు పాదాలు అనేటివి ఉంటాయి కదండి, సో అవి ఈ రైట్ సైడ్లోనే ఉంటుందండి. మీకు ఇక్కడ నుంచి కూడా చూపిస్తాను. సో ఇలాగ వస్తే మనకి ఈ విష్ణు పాదాలను వెళ్ళే ప్లేస్ కూడా మనకి ఇక్కడ నుంచి అయితే కనిపిస్తూ ఉంటుందండి. అలాగే విష్ణు పాదాలు ముందనే మనకు చిన్న కొలను కూడా ఉందండి, చూడండి. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, సో ఇదే మనకి మెయిన్ గోపురం అన్నమాట. సో మన మెయిన్ గోపురానికి ఇక్కడ పైన చూసుకున్నట్టయితే ఇదిగోండి ఇక్కడ మనకి శ్రీకృష్ణుల వారు, రాధామాత, అలాగే ఈ రైట్ సైడ్లో మనకి హనుమంతుల వారు కూడా ఉన్నారు. సో దాని కింద మనకి ఇక్కడ మనకి వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారు కూడా ఉన్నారు. వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారి పక్కన మనకి ఇక్కడ ఇద్దరు దేవతలైతే దేవతామూర్తులు అయితే ఉన్నారు. సో ఆర్కిటెక్చర్ అయితే చాలా అంటే చాలా బాగుంది, అన్ని విగ్రహాలతోని చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది.
సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి బ్యాక్ సైడ్లో నుంచి మన టెంపుల్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. సో ఎస్పెషల్లీ ఏంటంటే ఇక్కడ చూడండి, ఈ పైన మీకు కనిపిస్తుంది కదా, కరెక్ట్ ఈ పైన మనకి ఆదిశేషుడు అంటే మన విష్ణుమూర్తి వారు, అలాగే పక్కన ఈ సైడ్ ఈ సైడ్ వచ్చేసి మనకి జయ విజయులు, ఈ లెఫ్ట్ సైడ్లో వామన అవతారం, అలాగే ఇక్కడ వచ్చేసి పరశురామ అవతారం, ఇది వచ్చేసి మనకి రామావతారం, ఇది వచ్చేసి మనకి బలా బలరాముడు అవతారం, అలాగే ఇక్కడ వచ్చేసి మనకి కృష్ణ అవతారం. సో విగ్రహ విగ్రహాలు అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇది చూడండి, ఇందాక ఓన్లీ ఐదు చెప్పాను కదా దశావతారాల్లోవి, ఇప్పుడు మనకి ఇక్కడ కూడా దశావతారాలవి ఫస్ట్ విగ్రహం అంటే మన మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ అవతారం, తర్వాత నరసింహ అవతారం. సో ఈ నాలుగు అవతారాలు ఇక్కడ ఉన్నాయి. ఇందాక మీకు చూపించినవి రామావతారం, కృష్ణ అవతారం, బలావతారం అవి చూపించాను కదా. సో ఈ సైడ్లో ఉన్నది మనకి మిగతా అవతారాలు అన్నమాట. సో ఇది వచ్చేసి ఈ గోపురం ఇలా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంది. పైన జయి విజయులు, అలాగే ఇక్కడ పైన బ్రహ్మమూర్తి అనుకుంటా, నాలుగు తలలు అయితే ఉన్నాయి.
జయ శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బాంధవులారా, మన సాలగ్రామ వెంకటేశ్వర స్వామి దేవాలయం నల్గొండ జిల్లా నార్కటపల్లి మండలం అక్కినేపల్లి గ్రామం కలౌ వెంకటనాయక అని స్తుతించబడు కళ్యాణధాముడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు స్వయంభువుగా వెలిసినటువంటి పరమ పవిత్రమైన ప్రాచీన దేవాలయం. ఇట్టి దేవాలయము స్వామివారు శిలా సాలగ్రామ రూపంలో సుమారుగా ఆరు వందల సంవత్సరాల క్రితం దేవాలయం ఇది. మరి ఇట్టి దేవాలయం కూడా కాకతీయ పాలనలో వెలిసినటువంటి దేవాలయం. మరి ఈ యొక్క దేవాలయం ఏ విధంగా వెలిసిందంటే కాకతీయ సామ్రాజ్యంలో రుద్రమరాజు అనేటువంటి రుద్రమరాజు ఈ మార్గమున వరంగల్ నుండి కూడా పానగాళ్ళు వెళ్ళే మార్గంలో ఈ యొక్క దేవాలయం దగ్గర వచ్చి సేద తీర్చుకుంటుండగా, అంటే విశ్రాంతి తీసుకున్న సమయంలో స్వామివారు స్వప్నంలో కనబడి ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించినట్టుగా మా పూర్వీకుల ఆధారంగా ఉన్నాయి.
ఇక్కడ మనకి స్వయంగా ఆ నారాయణమూర్తి వారే ఇక్కడ ఒక కాకతీయులు అయినటువంటి ఒక రాజుకి కలలో కనిపించి ఇక్కడ స్వయంభుగా వెలుస్తాను, ఇక్కడ గుడి కట్టండి అని చెప్పి మనకైతే నారాయణమూర్తి వారే వచ్చారనమాట. సో స్వయంభూ విగ్రహం ఇది నారాయణమూర్తి వారిది. చాలా అంటే చాలా, మీరు చాలామందికి యాద్ యాదగిరిగుట్ట ఇవన్నీ చాలామంది తెలిసే ఉంటుంది. ఇది స్వయంభూ మూర్తి అన్నమాట. సాలగ్రామం రూపంలో శిలలో ఉండి ఈ మన నారాయణమూర్తి వారైతే మనకి ఇక్కడ దర్శనం అయితే ఇస్తున్నారు. అందరూ ప్రతి ఒక్కరూ దర్శించుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఈ సాలిగ్రామం రూపంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారిది అయితే చూపిస్తాను. ఇక్కడ మీకు వీడియోలో అయితే కనిపిస్తుంది కదా. సో ఇదే మనకి సాలిగ్రామ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహము. చూడండి, ఆ శాలిగ్రామం మీద మీకు ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారిది చిన్నగా ఇక్కడ గీతలతోనైతే మనకి ఒక చిన్న బొమ్మలాగైతే కనిపిస్తుంది కదా. సో ఇదే వెంకటేశ్వర స్వామి వారు. శంకు, చక్రము, అలాగే పైన నామము, మొత్తం మూడు. దాని తర్వాత పైన కిరీటం కూడా ఇక్కడైతే అలంకరణంగా అయితే పెట్టారు. మనకి శాలిగ్రామం పక్కనే మనకి ఇక్కడ ఒక అమ్మవారి విగ్రహం కూడా పెట్టారనమాట. ఈ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం చూడండి ఎంత బాగుందో. నాకు తెలిసినంత వరకు మీరు ఇండియాలో నాకు తెలిసినంత వరకు నేను ఇప్పటివరకు ఇలాంటి విగ్రహం శాలిగ్రామంలో ఉండే వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం అయితే నేనైతే చూడలేదు ఇప్పటివరకు. ఇదే మొదటిసారి చూడడం. మీలో ఎంతమంది చూసారు ఇలాంటి శాలిగ్రామం లోపల మనకి వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం? ఎవరైనా చూసింటే కింద కామెంట్లో కామెంట్స్లో చెప్పండి. ఇక్కడ విశిష్టత ఏంటంటే శాలిగ్రామం రూపము ఫస్ట్, రెండోది స్వయంభూమూర్తి రెండోది, మూడోది స్వయంగా వెంకటేశ్వర స్వామి వారి కలలో కనపడి ఇక్కడ కట్టమని చెప్పి గుడి ఆదేశించారనమాట. సో చూడండి ఎంత మంచి గుడో మీరే ఆలోచించండి. సో తప్పకుండా రండి ఈ గుడికి అయితే. నా వెనకాల కనిపిస్తుంది కదా స్వామివారు. స్వామివారు కూడా కింద ఉన్నది వచ్చేసి మనకి ఉత్సవాలు జరిగినప్పుడు మనకి ఈ విగ్రహాలు అయితే యూజ్ చేస్తారనమాట. కింద ఉన్న విగ్రహాలు అయితే ఆ పైన మనకు కనిపిస్తుంది కదా, ఆ పైననే మనకి స్వయంభూ శిలా శాలిగ్రామము విష్ణుమూర్తి అనమాట. సో అది
మరి ఇటు ఒక దేవాలయ విశిష్టత ఏమిటంటే ఈ యొక్క దేవాలయాలకి ఏడెకరాల ఏడు గుంటలు, ఏడు మెట్లు, ఏడు ప్రదక్షిణాలు, ఏడు రాత్రుల యొక్క దీక్ష ఉంటుంది. ఇక్కడ ఎవరైనా భక్తులు ఏ కోరికతోటైనా కానీ కంకణధారణ శనివారం నాడు చేసుకున్నట్లయితే ఆ యొక్క కోరిక మనకు తొంభై రోజుల్లో నెరవేరుతుంది. మరి ఆ యొక్క కోరికలు ఏమిటంటే మన యొక్క వృత్తి, వ్యాపారం, విద్య, విదేశీయానం, ఉద్యోగం, వ్యాపారం, గ్రహ బాధలు ఇలాంటి ఏ సమస్యలు ఉన్నా కానీ ఇక్కడ శనివారం నాడు కంకణధారణ చేసుకొని ఒక ఏడు రోజులు స్వామివారికి దీక్షలో ఉన్నట్లయితే తప్పకుండా మనకు ఆ కోరిక తొంభై రోజులు నెరవేరుతుంది ప్రతీక అన్నమాట ఈ దేవాలయ విశిష్టత. మరి ఇటు దేవాలయాన్ని కూడా ప్రతి శనివారం కూడా తండోపతండాలుగా భక్తులు విచ్చేసి తమ యొక్క కోరికలను తీర్చుకొని స్వామివారి ఆశీస్సులు పొందుతున్నారనగా బాగా ప్రగాఢ విశ్వాసం ఇక్కడ. కాబట్టి భక్తులంతా కూడా ఈ యొక్క స్వామివారి వద్దకు విచ్చేసి మీ యొక్క కోరిక సమస్త కోరికలు తీర్చుకోవడానికి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. ఇట్టి దేవాలయంలో కూడా వైష్ణవ సాంప్రదాయ ఆగమ శాస్త్ర ప్రకారంగా కూడా మరి ఈ సంవత్సరం జరిగే కార్యక్రమాలు ఏమిటంటే మనకు గోదాదేవి యొక్క తిరునక్షత్రము, తర్వాత రామానుజుల వారి తిరునక్షత్రము, తర్వాత వైకుంఠ ఏకాదశి, శ్రీకృష్ణ జన్మాష్టమి, డిసెంబర్ మాసంలో మార్గశిర మాసంలో ధనుర్మాస వ్రతకల్పము, తర్వాత సంక్రాంతి సమయంలో గోదా కళ్యాణము, శ్రీరామనవమి కళ్యాణము, తర్వాత మార్చిలో పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు, పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు కూడా ఇటు బ్రహ్మోత్సవాలు ఉంటాయి. పది రోజులు కూడా మూడు రోజులు అధ్య అధ్యయనోత్సవ కార్యక్రమాలు, ఏడు రోజులు బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా భక్తుల చేత నిర్మించబడతాయి, నిర్వహించబడతాయి. కాబట్టి భక్తులందరూ కూడా అశేష సంఖ్యలో పాల్గొని ఈ యొక్క సాలగ్రామ వెంకట ఆశీస్సులు పొందుతారు. అలాగే ఇంకొక విశిష్టత ఏమిటంటే ఇక్కడ సంతానం కాని వాళ్లకు గరుడ ప్రసాదం అందజేయబడుతుంది. తప్పకుండా సంతానం కాని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ గరుడ ప్రసాదం స్వీకరించినట్టయితే తప్పకుండా సంతానం కలుగుతుంది అని చెప్పేసి కూడా ఇక్కడ ప్రతీక అనమాట.
శ్రియకాంతాయ కళ్యాణ నిధేనదేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. వెంకటాది సమస్థానం బ్రహ్మాండే నాతకింజనః వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. కళ్యాణాత్రగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీజనసాక్షాంత శ్రీవక్షవక్షదేః క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. అస్తు శ్రీగణవాసినా వాదినా వాదినాందోరథే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. మంగళాశాసనిపతి పదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృతాయాస్తు మంగళం.
మరి ఇట్టి దేవాలయం కూడా ఆరు వందల సంవత్సరాల క్రితం దేవాలయాన్ని మార్గమధ్యంలో శిథిలావస్థలో ఉండగా ఈ యొక్క దేవాలయాన్ని మళ్ళీ రెండు వేల నాలుగులో పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ పునర్నిర్మాణము ఆలయం పునర్నిర్మాణ దాత అయినటువంటి కసిరెడ్డి సుదర్శన్ రెడ్డి జయమ దంపతులు, కసిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి వారి వారి యొక్క కుమారుడు ఈ యొక్క దేవాలయాన్ని యాభై లక్షలతోటి యొక్క యాభై లక్షలతోటి కూడా ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. అప్పటి నుండి కూడా ఈ యొక్క దేవాలయానికి నిత్య కైంకర్యాలు జరుగుతున్నాయి. ఈ యొక్క దేవాలయాన్ని కూడా ఎండోమెంట్ పరిధిలో లేదు. మేము అనువంశిక అర్చకులుగా ఆరు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క దేవాలయానికి అర్చకత్వం చేస్తున్నాము. కాబట్టి భక్తులంతా కూడా ఈ యొక్క దేవాలయానికి విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కాగలని మనం చేస్తున్నాం. జయ శ్రీమన్నారాయణ.
సో గుడి నిర్మాణం అవ్వక ముందు ఇలా ఉండింది. సో గుడి నిర్మాణం తరువాత ఇప్పుడైతే మనకి గుడి అయితే ఇలా ఉందన్నమాట. సో ఇక్కడే నేను కొన్ని పిక్చర్స్ కూడా తీసుకున్నా, ఫొటోస్ తీసుకొని ఇంకా నా దర్శనం అయితే అయిపోయింది. ఎంత బాగుందంటే టెంపుల్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయి తీర్థము, ప్రసాదము, దాంతోపాటు ఈ కొబ్బరికాయ కూడా ఇచ్చారనమాట పంతులు. నాదైతే చాలా అద్భుతంగా జరిగింది.